హాయ్ అండి, welcome to my channel. Vijayawada వెళ్ళే వాళ్ళు ఎవరైనా అమ్మవారి టెంపుల్ దర్శించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం రీసెంట్గా మనకి టీటీడీ దేవస్థానం వాళ్ళు మనకి ఉండవల్లి సెంటర్ దగ్గర అయితే ఈ టెంపుల్ని అయితే కట్టారండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. నిజంగా తిరుపతి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని ఎలా అయితే చూడగలుగుతున్నామో అలాగే ఉందండి. సేమ్ టెంపుల్ కూడా అలాగే కన్స్ట్రక్షన్ చేశారండి. ఆయన విగ్రహం కూడా సేమ్ అలాగే కట్టారండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. పెద్ద ప్రాంగణంలో అయితే ఈ టెంపుల్ని నిర్మించారండి. ఇప్పుడే కన్స్ట్రక్షన్లో స్టార్ట్ చేస్తున్నారండి. కాకపోతే ఇది చాలా లోపలికి ఉంటుందండి. మనకి అమ్మవారి టెంపుల్ దర్శించుకున్న తర్వాత మీరు వెళ్ళి ఈ టెంపుల్ని కూడా దర్శించుకోండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మనకి ప్రకాశం బ్యారేజీకి కొంచెం ముందుకెళ్తే కనుక ఉండవల్లి సెంటర్ ఉంటుందండి. ఉండవల్లి లోపలికి వెళ్తే మీకు ఆ లోపల స్ట్రైట్ రూట్ అయితే ఉంటుంది. కాకపోతే బస్సెస్ కానీ ఏమీ ట్రావెల్స్ అయితే ఉండదండి. మీరు క్యాబ్స్ కానీ లేకపోతే టూ వీలర్లో కానీ ఎట్లా అయినా మీరు క్యాబ్ బుక్ చేసుకున్నా మీరు ఈ దేవస్థానానికి వెళ్ళొచ్చండి. చాలా పెద్దదైతే మనకి చాలా కట్టారండి. మంతెన వాళ్ళది ఉంది కదండి, మంతెన ఆశ్రమము. ఆ ఆశ్రమం రూట్లో అయితే మనకి ఈ దేవస్థానం ఉంటుందండి. చాలా పెద్దది, చాలా బాగా కట్టారండి. లోపల కూడా చాలా కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాలేదండి ఈ దేవస్థానం అయితే. చాలా బాగుంది. కాకపోతే గుంటూరు నుంచి వచ్చే వాళ్ళు కూడా మీరు అటు వారధి మీద నుంచి అయితే మీకు ఈ టెంపుల్ చాలా షార్ట్కట్లో ఉంటుందండి. మీరు ఇటు నుంచి విజయవాడ వచ్చే, హైదరాబాద్ నుంచి మీరు విజయవాడ రూట్లో వచ్చేటట్లయితే ప్రకాశం బ్యారేజీ నుంచి మీకు షార్ట్కట్లో అయితే ఉండవల్లి సెంటర్లోకి వెళ్ళిపోతే మీకు అక్కడ చాలా ఈ టెంపుల్ అయితే చాలా నియర్ బై అమ్మవారి గుడి నుంచి మనకి 10 నిమిషాల డిస్టెన్స్లో ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. నిజంగా వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఎలా అయితే దేవస్థానాన్ని నిర్మించారో అదే విధంగా మనకి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని మనకి ఇక్కడ దర్శించారండి. నిజంగా లోపలికి వెళ్తే మనకి నిజంగా తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. చాలా బాగుంది. అక్కడ మేము వెళ్ళిన తర్వాత అంతగా జనాలు అయితే లేరండి. కాకపోతే చాలా రూట్ అయితే కొంచెం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి. చాలా లోపలికి వెళ్ళాలి. కొత్తగా వచ్చే వాళ్ళకైతే తెలియదండి. ఎవరన్నా రావాలనుకుంటే మీరు క్యాబ్ బుక్ చేసుకుంటే చక్కగా మీకు లొకేషన్ కూడా చాలా అమ్మవారి టెంపుల్ నుంచి అయితే మీకు 15 నిమిషాలు డిస్టెన్స్లో మీకు ఈ టెంపుల్ని అయితే వెళ్ళిపోవచ్చండి. చాలా బాగుందండి. ఎవరన్నా దర్శించుకోవాలంటే దర్శించుకోండి. చాలా బాగుంది. మేమైతే రీసెంట్గా వెళ్ళామండి. సంక్రాంతిలో దర్శించుకున్నాము. అమ్మవారి టెంపుల్ని చూసుకుని మేము ఇది దేవస్థానానికి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది. లోపల కళ్యాణాలు అవన్నీ చేస్తున్నారండి. కాకపోతే పూర్తిగా ఇంకా రెడీ అవ్వలేదండి దేవస్థానం. అన్నదానం కూడా ఎవరన్నా అన్నదానం చేస్తున్నారు చక్కగా.
ఇంకా లోపల ప్రాంగణాన్ని మొత్తం కాకపోతే రిసార్ట్స్ కానీ అలాంటివి అయితే దగ్గరలో అయితే ఏమి ఉండవండి. తినడానికి కానీ ఏదైనా సరే కొంచెం ఏమీ అవైలబిలిటీ ఉండదండి. కాకపోతే ఎవరైనా దర్శించుకోవాలంటే కనుక దర్శించుకోండి ఈ టెంపుల్ని. చాలా బాగుందండి లోపలైతే. బయట పార్కింగ్ కానీ లేకపోతే ఏదైనా మీరు టూ వీలర్స్ కానీ పెద్ద ప్లేస్ అయితే ఉందండి. చాలా బాగుంది. మీకు ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి లోపల. చాలా బాగుందండి. ఎవరైనా కళ్యాణం చేయించుకోవాలన్నా అర్చన చూసారా లోపల ఈ చూసారా లోపల గోపురం ఎట్లా అయితే నిర్మించారో సేమ్ అలాగే పక్కన మండపాలు కూడా చాలా బాగా కట్టారండి. నిజంగా తిరుపతిలో నాకు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే లోపల వచ్చిందండి. చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉందండి. పెద్దగా ఏ జనాలు అయితే ఏమీ తెలియదండి. ఇంకా ఈ రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఈ టెంపుల్ని. మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక దగ్గర విజయవాడ బస్ స్టాండ్ నుంచి మీకు ఈజీగా మీకు అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని మీరు ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. అటు గుంటూరు నుంచి వచ్చే వాళ్ళైతే చాలా ఈజీగా అక్కడ వారధి నుంచి అయితే మీకు లోపలికి ఊర్లో వాటిల్లో వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు విజయవాడ బస్ స్టాండ్ నుంచి అయితే మీకు 15 నిమిషాల డిస్టెన్స్ అండి. ప్రకాశం బ్యారేజీ దాటిన తర్వాత మీకు స్ట్రైట్ లెఫ్ట్ సైడ్లో స్ట్రైట్ రూట్ ఉంటుందండి. ఆ స్ట్రైట్ రూటు మీరు వెళ్ళిపోవచ్చండి. మంతెన ఆశ్రమం తెలిసిన వాళ్ళకైతే ఈ గుడి తప్పనిసరిగా తెలిసి ఉంటుందండి నాకు తెలిసి. చూసారా బయట ఆ టెంట్ దగ్గర ఇంకా అన్నదానానికి అయితే ఇంకా ఏమీ స్పెషల్గా కట్టలేదండి. బయటే టెంట్ అవన్నీ వేసి మీకు ఆ భోజనం కానీ ఆ ప్రసాదాలు కానీ అవన్నీ అక్కడ పెడుతున్నారండి. చూసారా ఈ కార్ పార్కింగ్ కోసం చాలా పెద్ద ప్లేస్ అయితే చాలా పెద్ద ప్లేస్లో ఈ టెంపుల్ని అయితే నిర్మించారండి. కాకపోతే ఇంకా జనాలకి ఎవరికి తెలియదండి ఈ టెంపుల్ ఇక్కడ ఉందని. రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మీరు కూడా దర్శించుకోండి.